G S T R nine nine C వార్షిక రిటర్న్ ఫారంలో కీలక మార్పులు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన జీఎస్టీఆర్ నైన్ వార్షిక రిటర్న్ మరియు G S T R nine C reconciliation statement ఫారాలు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. ఈ ఫారాలను ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ విధానంలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు సమర్పించాల్సి ఉంటుంది. ఈసారి ఈ రెండు ఫారాల్లో అనేక ముఖ్యమైన సాంకేతిక మార్పులు చోటు చేసుకున్నాయి. డౌన్లోడ్స్ విభాగంలో కొత్తగా టేబుల్ పన్నెండు ఆఫ్ జీఎస్టీఆర్ వన్ హెచ్ఎస్ఎన్ వివరాలు అనే ఆప్షన్ చేర్చబడింది. దీని ద్వారా వ్యాపారులు సంవత్సరానికి సంబంధించిన హెచ్ఎస్ఎన్ డేటాను నెలవారీగా లేదా కన్సాలిడేటెడ్గా డౌన్లోడ్ చేసుకునే సౌలభ్యాన్ని పొందగలరు. అదనంగా system generated G S T R nine, G S T R one slash one A slash I F F summary, G S T R three B summary మరియు టేబుల్ ఎనిమిది A, G S T R two B data వంటి డాక్యుమెంట్లు కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఈసారి టేబుల్ ఆరు ఐటీసీ వినియోగంలో కొత్తగా సిక్స్ ఏ అనే సెక్షన్ జోడించారు. ఇందులో జీఎస్టీఆర్ త్రీ బి ద్వారా క్లెయిమ్ చేసిన మొత్తం ఐటీసీ ఆటోమేటిక్గా చూపిస్తుంది. అంతేకాక ఏ ఒకటి అనే కొత్త ఆప్షన్ ద్వారా ఇతర ఆర్థిక సంవత్సరాలకు చెందిన ఐటీసీ క్లెయిములు కూడా ప్రత్యేకంగా చూపించే విధానం అందుబాటులోకి వచ్చింది. దీని ఫలితంగా ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన నికర ఐటీసీ, నెట్ ఐటీసీ ఆటోమేటిక్గా లెక్కించబడుతుంది. అలాగే టేబుల్ ఏడు ఐటీసీ రివర్సల్లో కూడా నిబంధనల ప్రకారం ఏ ఒకటి, ఏ రెండు వంటి కొత్త ఫీల్డ్లు జోడించారు. అయితే టేబుల్ పదిహేను మరియు పదహారు ఇంకా ఆప్షనల్గానే ఉంచారు. అధికారులు తెలిపారుకి ఈ మార్పుల వల్ల గతంలో ఎదురైన డేటా గందరగోళం, సర్దుబాటు సమస్యలు తొలగుతాయని, ఫైలింగ్ ప్రక్రియ మరింత సులభతరమవుతుందని అధికారులు తెలిపారు. ఈ మార్పుల వల్ల వ్యాపారులు ఫైలింగ్ ప్రక్రియను సులభతరం చేసుకోవడంలో సహాయపడుతుందని భావిస్తున్నారు.